సంగారెడ్డి జిల్లా అమీన్పూర్లో ఎప్పుడైతే rajitha ఆమె ముగ్గురు పిల్లలకు పెరుగన్నంలో విషం పెట్టి చంపేసింది అన్నటువంటి వార్త ఎప్పుడైతే బయటకు వచ్చిందో అప్పటి నుంచి కూడా ఈ కేసుని చాలా సీరియస్గా తీసుకుంది పోలీస్ శాఖ కూడా. అసలు నిజానిజాలు ఏంటి, ఎందుకని సొంత పిల్లల్ని, అది కూడా ముగ్గురు పిల్లల్ని కేవలం 12, 10, 8 సంవత్సరాల పిల్లల్ని ఎందుకు చంపేసింది అనేటువంటిది ఒకటి. ఆ తర్వాత ఆమె కూడా ఆ విషం కలిపినటువంటి అన్నం తిన్నది. ఆ తర్వాత ఆమెకు కూడా కడుపు నొప్పి వచ్చిన తర్వాత వాళ్ళ భర్తనే స్వయంగా దగ్గరలో ఉన్నటువంటి ప్రైవేట్ హాస్పిటల్కు తరలించిండు అనేది ఫస్ట్ ప్రాథమికంగా మనకు తెలిసినటువంటి సమాచారం. కానీ పోలీసుల ఇన్వెస్టిగేషన్లో రోజుకో నిజం బయటకు వస్తున్న పరిస్థితి. యాక్చువల్లీ ఇదంతా చేసింది కన్న తల్లే, ఎవరైతే పిల్లల్ని చంపిందో ఆమె ఇదంతా కూడా చేసింది. కేవలం ఎందుకోసము అంటే భర్తతో కలిసి ఉండడం ఇష్టం లేక, అట్లాగే 10th క్లాస్లో ఆమెతో పాటు చదివినటువంటి శివ అనే వ్యక్తితోని వివాహేతర సంబంధం పెట్టుకుంది కాబట్టి అడ్డు తొలగించుకొని హాయిగా ఈ ఎవరైతే ఈ శివ అనే వ్యక్తి ఉన్నాడో 10th class friend అని చెప్తున్నారు. సో అతనితో కలిసి ఉందాము అని ఇట్లా ప్లాన్ వేసింది కాబట్టే వాళ్ళ పిల్లల్ని చంపింది అనేటువంటిది పోలీస్ ఇన్వెస్టిగేషన్ లో తేలింది. ముందుగా అనుకున్నారు అందరూ పెరుగన్నంలో విషం కల్పించింది, ఆ తర్వాత పిల్లలు చనిపోయారు అనేటువంటిది, ఆమె కూడా తినింది కాబట్టి ఆమెను హాస్పిటలైజ్ చేశారనేది. ఇది కూడా ఒక నాటకమే అని పోలీసుల ఇన్వెస్టిగేషన్ లో తేలింది. యాక్చువల్లీ ఆమె ముగ్గురు పిల్లల్ని విషం పెట్టి చంపలేదు, ఒక్కొక్కరిని ముక్కు మూసేసి ఆమెని దారుణంగా చంపేసినట్టుగా ఆమె స్వయంగా పోలీసుల ఇన్వెస్టిగేషన్ లో చెప్పినట్టుగా మనకైతే ఇన్ఫర్మేషన్ ఉంది. సో ఒక్కొక్క విషయాన్ని ఆమె ద్వారా తెలుసుకునే ప్రయత్నం చేసినప్పుడు ఇదంతా బయటకు వచ్చిన పరిస్థితి. ముందు చెన్నయ్య అంటే భర్త మీదనే అనుమానం వ్యక్తం చేశారు. ఎందుకంటే ఆ భర్తకి చెన్నయ్యకి ఇది రెండో పెళ్లి, బట్ rajithaకు మాత్రం ఫస్ట్ మ్యారేజ్. సో పెళ్లి చేసే కంటే ముందే rajitha తల్లిదండ్రులు ఈ చెన్నయ్య పేరు మీద ఉన్నటువంటి భూమిని కూడా మా పిల్ల పేరు మీదనే, అంటే rajitha పేరు మీదనే రాసియాలి, ఆ తర్వాతే మీకు మ్యారేజ్ చేస్తాము అనేటువంటిది. అప్పటి నుంచి కూడా rajitha తల్లిదండ్రులు చెన్నయ్యకు సంబంధించి ఏదైతే అంటే చెన్నయ్యని గుప్పెట్లో పెట్టుకోవడం అనుకోవచ్చు, లేదంటే చెన్నయ్య బాగా చూడకపోతే మరి మా పిల్ల పరిస్థితి అనుకున్నారో ఏంటో, ఏ తల్లిదండ్రులైనా అట్లాగే ఆలోచిస్తారు. కానీ అప్పటి నుంచి కూడా rajitha తల్లిదండ్రులు ఒప్పించి మరీ rajithaనిచ్చి చెన్నయ్యకు మ్యారేజ్ చేయడం జరిగింది. అయితే చెన్నయ్య మొదటి భార్య అనారోగ్యంతో చనిపోయినట్టుగా చెప్తున్నారు. ఆ తర్వాతనే చెన్నైకి రజితనిచ్చి మ్యారేజ్ చేయడం జరిగింది. కానీ వీళ్ళిద్దరి వయసు చాలా తేడా ఉంది. అంటే రజితకు 30 సంవత్సరాలు అయితే చెన్నైకి 50 సంవత్సరాలు. సో పూర్తిగా 20 సంవత్సరాల డిఫరెన్స్ తో మ్యారేజ్ చేయడం జరిగింది. మరి అప్పుడు రజితని ఒప్పించి మ్యారేజ్ చేశారా ఏంటి, ఆ కోణంలో కూడా విచారణ చేసినప్పుడు rajitha అవును మా తల్లిదండ్రులు ఇచ్చే స్తోమత లేకపోవడంతో సెకండ్ మ్యారేజ్ అయినటువంటి ఈ చెన్నైకి ఇచ్చి మ్యారేజ్ చేయడం జరిగింది, నాకు ఇష్టం లేకుండే, నాకు మొదటి నుంచి కూడా ఈ శివ అనే వ్యక్తే ఇష్టము అనేటువంటిది ఇన్వెస్టిగేషన్ లో పోలీసులకు చెప్పినట్టుగా కూడా చెప్తున్నారు. అయితే 13 సంవత్సరాల తర్వాత మళ్ళీ శివతో ఎప్పుడు కలిసింది ఏంటి అని అంటే 6 నెలల క్రితం ఈ 10th class batch వాళ్ళు ఎవరైతే ఉంటారో, ఇప్పుడు శివ కావచ్చు rajitha కావచ్చు, ఆ స్కూల్ మేట్స్ ఎవరైతే ఉంటారో ఆ బ్యాచ్ అంతా 6 నెలల క్రితం వీళ్ళందరూ ఒక గెట్ టుగెదర్ ని ఏర్పాటు చేసుకున్నారు. అప్పుడు మళ్ళీ శివతో కొంత ఎక్కువగా చనువుగా ఉండడం, అక్కడి నుంచి వాళ్ళు ఫోన్లు మాట్లాడుకోవడం కావచ్చు, వీడియో కాల్స్ తరచుగా అప్పుడప్పుడు కలిసినట్టుగా కూడా పోలీసుల ఇన్వెస్టిగేషన్ లో తేలింది. సో పూర్తిగా వీళ్ళిద్దరూ డిసైడ్ చేసుకొని ఇంకా నేను ఉండలేను, నా భర్తతో పాటు నేను ఉండలేను, నాకు ఇష్టం లేని పెళ్లి చేశారు కాబట్టి నేను నీతో పాటు వచ్చేస్తాను అని శివకు చెప్పడం, ఆ తర్వాత పిల్లల్ని చంపడానికి అడ్డు తొలగించుకోవడానికి వీళ్ళిద్దరూ ప్లాన్ చేసినట్టుగా పోలీసుల ఇన్వెస్టిగేషన్ లో తేలింది. గత 2-3 సార్లు కూడా ఈ పిల్లల్ని ఎలా వదిలించుకోవాలి అనే ప్లాన్స్ కూడా వేసినట్టుగా కూడా ఆ పోలీసుల ఇన్వెస్టిగేషన్ లో rajitha ఒప్పుకున్నట్టుగా చెప్తున్నారు. అంటే పిల్లల్ని చంపాలనే ప్లాన్ దాదాపుగా 6 నెలల ముందు నుంచే రజితకు ఉన్నట్టుగా చెప్తున్నారు. సో ఏ మాత్రం కూడా ఇష్టం లేని పెళ్లి చేసినట్టుగా rajitha పోలీసుల ముందు చెప్పినట్టుగా కూడా ప్రస్తుతం అయితే మనకున్నటువంటి ఇన్ఫర్మేషన్. సో శివ అట్లాగే rajitha ప్లాన్ ప్రకారమే పిల్లల్ని తొలగించిన తర్వాత, పిల్లల్ని అడ్డు తొలగించుకున్న తర్వాత చెన్నైని కూడా అట్లనే అడ్డు తొలగించుకోవాలి అనుకున్నారు. అందులో భాగంగా ప్లాన్ కూడా వేసిండ్రు, కానీ ప్లాన్ ఎక్కడో బెడిసి కొట్టింది. ఆ తర్వాత ఇప్పుడు ముగ్గురు పిల్లలైతే చనిపోయినరు. కానీ ఇప్పుడు చెన్నయ్య ఆ రోజు రాత్రి నైట్ డ్యూటీ ఉంటుంది కాబట్టి ఆయన ఎస్కేప్ అయినట్టే అనుకోవచ్చు. మరి ఆయనని ఎట్లా చంపాలనుకున్నారు ఏంటి అనేది తెలియదు. ఎందుకంటే ఈ ముగ్గురు పిల్లల్ని మాత్రం పెరగన్నంలో ఆ విషం కలిపి పెట్టారు అనుకున్నారు, కానీ కాదు, ఆమె గొంతు నులిమి అంటున్నారు, లేదంటే ఈ ముక్కు మూసేసి ముగ్గురు పిల్లల్ని కూడా రాత్రిపూట చెన్నయ్య ఎప్పుడైతే రాత్రి డ్యూటీకి ఆయన వాటర్ ట్యాంకర్ డ్యూటీ చేస్తూ ఉంటాడు కాబట్టి ఆ వాటర్ ట్యాంకర్ కి సంబంధించిన నైట్ డ్యూటీ ఉండింది చెన్నయ్యకి. ఆ రోజు ప్లాన్ ప్రకారం ముగ్గురు పిల్లల్ని చంపేసింది. ఆ తర్వాత కడుపు నొప్పి అని నాటకం ఆడింది rajitha. అందులో భాగంగా హాస్పిటల్ అయితే జాయిన్ అయింది. కానీ ఈ ప్లాన్ అంతా కూడా కరెక్ట్ గా ఇంప్లిమెంట్ చేద్దాము అని అనుకున్నారు, అందులో సక్సెస్ అయ్యాము కూడా అనుకున్నారు. పూర్తిగా చెన్నై మీద తోసేసి హ్యాపీగా ఇంకా మనం కలిసి ఉండొచ్చు అని శివ ఇంకా rajitha ప్లాన్ చేసినట్టుగా పోలీసుల ఇన్వెస్టిగేషన్ అయితే తేలిన పరిస్థితి. ఇప్పుడు ఇదంతా బయటపడ్డ తర్వాత మరి పోలీసులు వాళ్ళ స్టైల్లో ఇన్వెస్టిగేషన్ చేస్తారు అన్న మాట తెలీదా? పోస్ట్ మార్టం చేసినప్పుడు ఇవన్నీ నిజాలు బయటకు వస్తాయని తెలీదా? అట్లాగే ఇప్పుడు rajitha ప్రవర్తనలో కూడా చెన్నైని విచారణ చేసినప్పుడు, అంటే rajitha భర్తను విచారణ చేసినప్పుడు ఆ rajitha బిహేవియర్లో కూడా చాలా మార్పులు వచ్చాయి. ఒక 6 నెలల నుంచి 8 నెలల నుంచి కూడా ఆమె పూర్తిగా ప్రవర్తనలో మార్పు అయితే వచ్చింది. తరచుగా గొడవ పడ్డం ఇవంతా కూడా చేసినట్టుగా కూడా చెన్నయ్య పోలీస్ ఇన్వెస్టిగేషన్లో చెప్పినట్టుగా చెప్తున్నారు. పిల్లలని కోప్పడ్డం, సరిగ్గా చూసుకోకపోవడం, ఎక్కువ మట్టుకి ఈవెన్ ఆ స్కూల్లో డ్యూటీ చేస్తుంది rajitha, స్కూల్లో కూడా ఎక్కువగా ఫోన్లో ఉండిపోవడం, సరిగ్గా డ్యూటీలో కూడా చేయకపోవడం, ఆ కంప్లైంట్స్ కూడా ఈ rajitha భర్త చెన్నయ్య దగ్గరికి కూడా వచ్చినట్టుగా చెన్నయ్య విచారణలో చెప్పినట్టుగా చెప్తున్నారు. సో పూర్తిగా భర్త మీద నెపం నెట్టేసి ఇప్పుడు శివ అనే వ్యక్తితో జీవితాన్ని కొనసాగిద్దాము అనుకున్నటువంటి టైంలో ఇప్పుడు ఈ ప్లాన్ అంతా కూడా బెడిసి కొట్టింది అనుకోవచ్చు. ఇప్పుడు rajitha అట్లాగే శివ సంగారెడ్డి పోలీసుల అదుపులో ఉన్నారు. సంగారెడ్డి జైల్లో వాళ్ళని విచారణ చేస్తున్న సిచ్యువేషన్ అయితే కనిపిస్తోంది. రోజుకో నిజం, రోజుకో ట్విస్ట్లా ఇప్పుడు ameenpur ఈ ముగ్గురు పిల్లల్ని చంపినటువంటి ఘటనలో ట్విస్ట్లు అయితే బయటపడుతున్న సిచ్యువేషన్ అయితే కనిపిస్తోంది. కానీ ఘోరాతి ఘోరం, అట్లాగే ఇంత దారుణంగా కన్న తల్లే ముగ్గురు పిల్లల్ని చంపడం ఇప్పుడు యావత్ ఇప్పుడు ఈ స్టోరీ తెలిసిన వాళ్ళు ఆర్ ఈ ఇన్సిడెంట్ తెలిసిన వాళ్ళు ఎవరైనా పూర్తిగా ఆమెను ఉరి తీయాల్సిందే, ఆమెను శిక్షించాల్సిందే, ఆమెను వదిలిపెట్టద్దు, ఇట్లా కూడా ఉంటారా సమాజంలో, అసలు ఏం జరుగుతుంది, ఇంత దారుణమైన సంఘటనలు ఎందుకు చేస్తున్నారు, అట్లాగే కన్న తల్లే ఇంత కర్కశంగా వ్యవహరిస్తుందా, ఇట్లా రకరకాలుగా అందరూ మాట్లాడుతున్న సిచ్యువేషన్ అయితే కనిపిస్తోంది. కానీ ఆమె మనసులో ఏముందో, ఆమె ఏమనుకుందో అది చెయ్యాలనుకుంది.